భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ముప్పై నూట ముప్పై నాలుగవ జయంతిని దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా ఈ సందర్భంగా అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించినటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, బీసీలకు, మైనారిటీలకు, క్రైస్తవులకు, ముఖ్యంగా ఈరోజు భారీ బందోబస్తు నిర్వహించినటువంటి పోలీస్ శాఖ అధికారులకు, సిఐ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సరే, ఏది ఏమైనా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలోని రిజర్వేషన్లను ప్రభుత్వాలు మెల్లమెల్లగా కొల్లగొడుతూ, ప్రైవేట్ రంగాలను ప్రోత్సహిస్తూ మరి రిజర్వేషన్లను లేకుండా చేయడానికి భారీ కుట్ర జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ శాఖలన్నీ ప్రైవేట్ పరం చేస్తూ మరి ప్ర- ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లను నీరుగార్చే విధంగానే ఈరోజు జరుగుతూ ఉంది. మరి అంతేకాకుండా ఒక పక్క చదువులు చదువుకుంటేనే బాగుపడతాము అని చెప్పేసి అంబేద్కర్ గారు బా- రాజ్యాంగంలో పొందపరిచి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చదువుంటేనే మన జీవితాలు బాగుంటాయని చెప్పిన సంగతి మనం మరవలేం. మరి ఈరోజు జరుగుతున్నది ఏంటి? ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీలను వెచ్చించి, ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రోత్సహించి ఆ ప్రైవేట్ యూనివర్సిటీల్లో రిజర్వేషన్లు లేకుండా చేసిన సంగతి దళిత జాతి, బీసీలు కూడా గమనించాల. మరి ఈరోజు పిహెచ్డి చేసిన విద్యార్థులకు పిహెచ్డి చేసే విద్యార్థులకు ఫెలోషిప్ ఇస్తారు. రాజీవ్ గాంధీ ఫెలోషిప్ నలభై ఐదు వేలు ఒక నెలకి ఇస్తూ ఉంటారు. మరి గత పన్నెండు సంవత్సరాలుగా గత పన్నెండు సంవత్సరాలుగా మరి బీసీలకు ఫెలోషిప్ ఇస్తున్నారు, మరి ఎస్టీలకు ఇస్తున్నారు. మరి ఎస్సీలకు మాత్రం విద్యను దూరం చేయడానికే కుట్ర జరుగుతుందని చెప్పేసి భా భావిస్తూ ఉన్నాం. అది ఎలాగంటే మరి నెట్ అని ఒక సాధ నెట్ అని ఒక సాంకేతికంగా చూయించేసి మరి అక్కడ ఎవరైతే నెట్లో పాస్ అవుతారో వారికే ఎస్సీలకు కేటా ఫెలోషిప్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం చాలా సిగ్గుసేటైనగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీలకు నెట్టు లేదు, ఎస్టీలకు నెట్టు లేదు, కానీ దళితులకే ఎందుకు పెట్టిండ్రని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ నెట్టులో కూడా పాస్ అయిన ఒక్కరిద్దరికే ఇచ్చి మరి దళిత విద్యార్థులకు తీరని అన్యాయం చేసే కుట్ర జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉన్నాయి. ఎక్కడ కూడా నియోజకవర్గాల వారీగా ఏ ఎమ్మెల్యే కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల మీద వాళ్ళు రివ్యూ చేయడం లేదు. మరి అటు జిల్లాధికారులు కూడా రివ్యూ చేయడం లేదు. ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విషయంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ చేసే ఆస్కారం ఉన్నా మరి అది పక్కకు నెట్టి మరి పక్కకు పెడుతున్నారని చెప్పేసి భావిస్తూ మరి ఈరోజు అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత దళిత, గిరిజన, బీసీ, మైనారిటీ, క్రైస్తవ విద్యార్థులపై ఉంది. కాబట్టి రాబోయే తరానికి మీరు ఒక దిక్సూచిగా నిలవాలి. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, క్రైస్తవ విద్యార్థులు మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.